నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి అలానే కొన్ని హైలైట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాము. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అలానే ఈ వీడియో అనేది ఇదేమి ఉగాది రాశి ఫలితాలకు సంబంధించో లేదంటే సంవత్సర ఫలితాలకు సంబంధించింది అయితే కాదు. కేవలం కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందండి నెక్స్ట్ మా రాశి వారికి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో. సంవత్సరంలో తులారాశి వారికి నాలుగు దీర్ఘకాలిక సంచార గ్రహాలు కూడా, అంటే శని భగవానుడు, గురువు గారు, రాహువు, కేతువు నలుగురు కూడా చాలా బాగా యోగిస్తున్నారు. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని భగవానుడు పంచమ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. తదుపరి అంటే మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి మీనరాశిలో ఆరో స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. శని భగవానుడు కనుక ఉపచయ స్థానాలైన మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో సంచారం చేస్తున్నట్లయితే చాలా చక్కటి యోగదాయకమైన ఫలితాలు ఇస్తారు అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ సంవత్సరం శని భగవానుడి యొక్క సంచారం అనేది తులారాశి వారికి చాలా బాగా యోగిస్తుంది. శని భగవానుడు కర్మఫలదాత, ఆయన ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానం, అలానే మన దినచర్యని, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం వలన నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉంటాయి. అలానే వృత్తి వ్యాపారాల్లో మీరు చేసే పనికి, మీరు చేస్తున్న హార్డ్ వర్క్కి సరైన గుర్తింపు, సరైన లాభదాయకమైన ఫలితాలు అనేవి ఈ కాలంలో లభిస్తాయి. అలానే గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. తర్వాత శని భగవానుడు నాలుగు ఐదు స్థానాలకు అధిపతి, ఆయన ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కొత్తగా ఏదైనా బ్యాంక్ లోన్లు ఇలాంటివి పెట్టుకుని సొంతంగా ఇల్లు కొనుక్కోవడమనో, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేయడమనో ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే శుభవ్యయం ఉంటుంది. అలానే గతంలో మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటే అవి తగ్గుముఖం పడతాయి, కొన్ని పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని వ్యాధులకి చికిత్స లేదు కదా, సో కాబట్టి అవి తీవ్రతరం అవ్వకుండా కంట్రోల్లో ఉంటాయి. అన్ని విధాలా కూడా శని భగవానుడి యొక్క సంచారం అనేది ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బాగుంది.
తరువాత రెండో పాయింట్, గురువు గారి సంచారం కూడా తెలుసుకుందాం. గురువు గారు మీకు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఎనిమిదవ స్థానంలో అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు. దీని గురించి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, ఏమంటే గురువు గారు అష్టమ స్థానంలో సంచారం కదా, చాలామంది యోగించదు అంటున్నారు, పైగా చాలా ప్రాబ్లమ్స్ని ఇస్తారంటున్నారు, ఏంటండి అని. ఇక్కడ అసలు తులారాశి వారికి గురువుగారు ఏమవుతారు? ఆయన మూడు అలానే ఆరు స్థానాలకు అధిపతి. అంటే మూడు అంటే ధనుసు రాశి, ఆరు అంటే మీనరాశి. మూడు ఆరు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల అధిపతులు ఒకరి రాశిలో కనుక ఇంకొకరు సంచారం చేసినట్లయితే అది విపరీత రాజయోగాన్ని ఇస్తుంది అని చెప్పేసి ఉంది. కాబట్టి ఇక్కడ ఆరో స్థానాధిపతి అయిన గురువు గారు ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తున్నారు. చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ఆయన మిథున రాశిలో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మనిషి జీవితంలో కావాల్సినవన్నీ అందించే గ్రహం గురువుగారు. అంటే ఆయన వాక్కునిస్తారు, విద్యనిస్తారు, ధనాన్ని ఇస్తారు, గృహాన్ని ఇస్తారు, వాహనాన్ని ఇస్తారు. అలానే వివాహం, సంతానం ఇవన్నీ కూడా గురువుగారి ద్వారానే వస్తాయి. అటువంటి గురువుగారు మే పదిహేను వరకు కూడా విపరీత రాజయోగంలో అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే తదుపరి భాగ్యస్థానంలో అదృష్టాన్ని తెచ్చే స్థానంలో సంచారం చేస్తున్నారు. చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి గురువుగారి సంచారం అనేది కూడా తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా యోగిస్తుంది. తర్వాత రాహుకేతువుల సంచారం మే పద్దెనిమిది వరకు కూడా రాహువు మీనరాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారు. మంచిదే. ఉపచయ స్థానంలో పాపగ్రహాలు సంచారం చేస్తే చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి కాబట్టి బాగుంటుంది. తర్వాత మే పద్దెనిమిది నుండి ఆయన కుంభరాశిలోకి వస్తారు. ఎందుకంటే రాహుకేతువులు ఇద్దరు ఎప్పుడూ కూడా యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతారు కాబట్టి మీనం నుండి కుంభంలోకి రాహు వస్తారు. పంచమ స్థానంలో రాహువు బాగుంటుంది. పర్టికులర్గా క్రియేటివ్ రంగాల్లో ఉన్న వారికి, టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. మనం తర్వాత ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. అలానే కేతువు కేతువు మే పద్దెనిమిది వరకు కూడా కన్యారాశిలో వ్యయస్థానంలో సంచారం చేస్తున్నారు. ఆధ్యాత్మిక పరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. మే పద్దెనిమిది నుండి ఆయన సింహరాశిలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. సో ఇంతకుముందే చెప్పాను కదా, మూడు ఆరు పది పదకొండు స్థానాలు ఉపచయ స్థానాలు. ఈ స్థానాల్లో పాపగ్రహాలు చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం తులారాశి వారికి శని భగవానుడు, గురువు గారు, రాహు, కేతువు నలుగురు కూడా చాలా బాగా యోగిస్తున్నారు. సో ఈ నాలుగు దీర్ఘకాలిక సంచార గ్రహాల ఫలితాలను ఓవరాల్గా చూసుకున్నట్లయితే ముందుగా మనం ఆర్థికపరమైన విషయాలకు వద్దాము. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. గతంతో పోలిస్తే వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. అంటే బిజినెస్ చేసే వాళ్ళకైతే గతంతో పోలిస్తే ఈ కాలంలో లాభాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఎంప్లాయీస్కి అయితే కనుక శాలరీల ఇంక్రిమెంట్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉంటాయి. అలానే కొంతమంది విదేశాలకు వెళ్ళడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత రాహు అలానే శని భగవానుడు వీళ్ళిద్దరి యొక్క ప్రభావం వలన క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఆర్టిస్టులు, మ్యూజిషియన్స్, డైరెక్టర్స్, కెమెరామెన్స్ ఇలా అందరికీ కూడా, ఇంక్లూడింగ్ సోషల్ మీడియా వాళ్ళు, graphic designers, web designers, video editors వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే యాడ్ మేకింగ్ చేసే వాళ్ళకి వీళ్ళకే బాగుంటుంది. ఈ రంగాల్లో చదువుకున్న విద్యార్థులకు కూడా ఈ కాలం చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి, అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, వేరే వేరే ఎవరైనా సరే మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ కాలం చాలా బాగా ఉంటుంది. తర్వాత పంచమ స్థానంలో రాహు వలన ఏంటి అంటే టెక్నికల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, టెక్నాలజీని ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళకి, అలానే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత చేతి వృత్తిదారులందరికీ కూడా గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా శ్రామికులు, కార్మికులు వీళ్ళందరికీ కూడా శని భగవానుడి యొక్క సంచారం సంపూర్ణంగా ఉంది కాబట్టి చాలా బాగా యోగిస్తుంది. తర్వాత సొంత వాహనము, గృహం వీటి గురించి కూడా తెలుసుకుందాము. ఈ సంవత్సరం తులారాశి వారు సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడం, ముఖ్యంగా బ్యాంక్ లోన్ తీసుకుని ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవడం అనో, స్థలం కొనుక్కోవడం అనో, లేదంటే ఏదైనా వాహనం కొనుగోలు చేయడం అనో ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు కాస్త లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా, అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనో, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ కొనుక్కొని హోల్డ్ చేయడం అనో ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీ జాతకంలో ఈ స్టాక్ మార్కెట్కి సంబంధించి కాంబినేషన్స్ ఉన్నాయా లేదనేది ఒకసారి చెక్ చేయించుకోండి. బట్ గోచారం పరంగా మాత్రం ఈ సంవత్సరం మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి భవిష్యత్తులో చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే మీకు అందిస్తాయి. తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చూసుకుందాము. ఈ సంవత్సరం ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మే పదిహేను పద్దెనిమిది తేదీల తర్వాత నుండి ఈ విషయాల్లో ఇంకా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వస్తాయి. అలానే సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఆల్రెడీ వివాహం అయ్యి కాస్త ఎడబాటు పెడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు మళ్ళీ ఒకటయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో గోచార రీత్యా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మే పదిహేను తర్వాత నుండి కాస్త ప్రేమికులు కావచ్చు, ప్రేమపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏమన్నా మీ మాట తీరు వల్ల, మీ బిహేవియర్ వల్ల ఈ లవ్ అఫైర్స్ ఇలాంటి వాటిలో చిన్నపాటి ఇబ్బందులు వచ్చేందుకు ఆస్కారం ఉంది. అలానే కొన్ని సందర్భాల్లో మనం నమ్మిన మన స్నేహితుల వల్ల మనకి ఏమైనా చిన్నపాటి సమస్యలు రావడం, అంటే మనం వాడిని ఫ్రెండ్ అనుకుంటున్నామే తప్ప వాడు మనల్ని ఎప్పుడు ఫ్రెండ్ అనుకుని ఉండడు. ఏదో వాడు అవసరం కాబట్టి మనతో ఫ్రెండ్షిప్ చేయడం అని ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. సో మీరు వీటి వాటిని రికగ్నైజ్ చేసి వాళ్ళని కాస్త దూరంగా పెట్టినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఏంటంటే అరే అన్ని అనవసరంగా నమ్మానే అన్న ఫీలింగ్ అయితే మీ మనసులో ఉంటుంది. సో ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుంది.
తర్వాత ఆరోగ్యపరమైన విషయాలకు వద్దాము. ఇక్కడ చాలా వరకు ఆరోగ్యం అనేది అనుకూలంగానే ఉంటుంది. ఇంతకు ముందే చెప్పాను కదా, అక్కడ శని భగవానుడు కానీ గురువు గారు కానీ రాహుకేతులు చాలా వరకు యోగిస్తున్నారు కాబట్టి పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ రావు. ఇంకా మీ జాతకంలో జరుగుతున్న దశాంతర దశల వల్ల ఏమైనా సమస్యలు రావాలి తప్ప గోచారంలో పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించట్లేదు. మోస్ట్లీ ఏంటి అంటే కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు, అది కూడా మీరు సరైన టైంకి తినకపోవడం వలన, లేదంటే పని ఒత్తిడి వల్ల తిన్నది కాస్త సరిగ్గా తినకపోవడము, హెల్తీ ఫుడ్ తినుకోకపోవడము, ఇటువంటి వాటి వల్ల కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ ఉదరానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి సరైన టైంకి తినడం, ప్రాపర్ ఎక్సర్సైజెస్ అనేవి చేయడం, ఇలాంటివి చేస్తూ ఉండండి. అలానే కొన్ని సందర్భాల్లో స్ట్రెస్ వల్ల కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రాణాయామం చేయడం, మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి, అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత విద్యార్థుల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం విద్యార్థులకి అనుకూలంగానే ఉంది. కాకపోతే మీరు కాస్త శ్రమ పెట్టాలి. ఎందుకంటే ఆరో స్థానంలో శని భగవానుడు ఇప్పుడు ఏంటి అంటే ఖచ్చితంగా ఆ కష్టపడే తత్వాన్ని ఇస్తారు. అలా కష్టపడితేనే శని భగవానుడు అక్కడ యోగిస్తారు. కాబట్టి కొంచెం మీరు హార్డ్ వర్క్ చేసినట్లయితే, పైగా మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురువుగారు విపరీత రాజయోగంలో ఉన్నారు. కాబట్టి మీరేంటి అంటే కొంచెం ఎఫర్ట్స్ పెట్టాలి. మీరు పెట్టిన ఎఫర్ట్స్కి పదింతల ఫలితాలు అనేవి అక్కడ శని భగవానుడి వల్ల వస్తాయి, అలానే విపరీత రాజయోగంలో గురువు గారి వల్ల వస్తాయి. కాబట్టి కాస్త శ్రమ పెట్టండి. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి కాలం అనుకూలంగా ఉంటుంది, చాలా బాగా యోగిస్తుంది. తర్వాత మీరు కోరుకున్న కోర్సుల్లోనూ మీరు కోరుకున్న క్యాంపసెస్లో కూడా మీకు ప్రవేశాలు లభించేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఈ సంవత్సరంలో గోచార రీత్యా కనిపిస్తుంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ విషయమైనా సరే తొందరగా నేర్చుకోవడం, అలానే మంచి అనలిటికల్ స్కిల్స్ రావడం అనేది ఈ కాలంలో గోచార రీత్యా మీకు జరుగుతుంది. తర్వాత మనం ఆధ్యాత్మిక ప్రయాణాలు వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ మే పద్దెనిమిది వరకు కూడా కేతువు పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కదా, ఆయన ఆధ్యాత్మికం భక్తికి కారకత్వం వహిస్తారు. అలానే ఎనిమిదో స్థానంలో గురువు గారు కూడా భక్తికి కారకత్వం వహిస్తారు. సో ఇక్కడ మే పద్దెనిమిది వరకు కూడా కేతువు గురువు, తర్వాత మే పద్దెనిమిది నుండి కేతువు లాభస్థానంలోనూ, మే పదిహేను నుండి గురువు గారు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తుంటారు. మళ్ళీ తొమ్మిది అనేది ఆధ్యాత్మిక భక్తి అవుతుంది. సో ఎటు చూసుకున్నా కూడా మీకు ఈ సంవత్సరం అంతా ఆధ్యాత్మిక ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటారు. అలానే ఎప్పటి నుంచో దర్శనం చేసుకోవాలి అనుకుంటున్న దేవ దేవతలను దర్శనం చేసుకునే వీలుంది. తర్వాత పదే పదే కాస్త ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలానే ఎవరైనా మంచి సద్గురువుల దగ్గర నుండి ఒక మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం మనం ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రము, హస్త సాముద్రికము ఇలాంటివి నేర్చుకోవాలన్న కోరుకుంటుంది, కొంతమంది నేర్చుకుంటారు కూడా.
తర్వాత విదేశీయానం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఆరో స్థానంలో శని భగవానుడు కావచ్చు, పదకొండో స్థానంలో కేతువు కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటి అంటే కాస్త దూర ప్రాంతాలు, విదేశాలు వీటిని రిప్రజెంట్ చేస్తాయి. కాబట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగమో వ్యాపారమో చేయాలి అనుకుంటున్న వాళ్ళకి, లేదు అంటే సరదాగా కాస్త విదేశాలు చూద్దాము అనుకునే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం గోచార రీత్యా అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా ఏదైనా విదేశాలకు వెళ్ళడమో లేదంటే ఇండియాలోనే ఏదైనా దూర ప్రాంతాలను సందర్శన చేయడమో ఇలాంటివి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తులారాశి వారికి అద్భుతంగా యోగించబోతుంది అని అనడంలో ఏమాత్రం మొహమాటము సందేహం లేవు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం అనేది తులారాశి వారికి అద్భుతమైన యోగదాయకమైన ఫలితాలను అయితే తీసుకురాబోతుంది.